హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు విజయవాడ వెళ్ళే హైవే పక్కన అండి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. హైవేకి పక్కనే అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది bankauction ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసి లాల్పురం రోడ్ అండి, ఆరగ్రహారం గుంటూరు. లాల్పురం రోడ్డు ఆరగ్రహారం అండి, గుంటూరు. ఇది వైసీపీ ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తుందండి ఈ ల్యాండ్ అయితే. గుంటూరు విజయవాడ హైవే పక్కనేనండి. మీ వీడియోలో కూడా చూడొచ్చు హైవే, అదేనండి హైవే పక్కనేనండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 4000 గజాలు ఉందండి. నార్త్ ఫేస్ రోడ్ వస్తుందండి, చూడొచ్చు, సర్వీస్ రోడ్ అండి ఇది. పక్కనే హైవే అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు హైవే చూడొచ్చండి, గుంటూరు విజయవాడ హైవే అండి అది. ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇక్కడ గజం వచ్చేసి 19,000 అండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు రావాలనుకుంటే మన dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.